Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 14. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంకా అలాగే ఉందా అని మాలవిక అడుగుతుంటే తల అడ్డంగా ఊపింది ధరణి. మామూలుగా కళ్ళు తిరిగాయని అర్థమై ప్రకాష్ ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎత్తి ఏట్లో పడేస్తే అప్పుడు సెట్ అవుతుంది. గగన్ మాటలకు ధరణి ఏడుపు మొహం వేసింది. రేవతి నవ్వుతోంది. ధరణికి ఇంకా కోపం వచ్చింది తల్లి అలా నవ్వడంతో. నేను తిన్నాను, అయినా కళ్ళు తిరిగాయి ధరణి ఉక్రోషంగా చెప్పింది. గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అదే చిరాకు ముఖంతో. కనీసం కన్సర్న్ కూడా లేదు ఈ మనిషికి ధరణి మనసులోనే గొనుక్కుని, ధరణి తిను అని మాలవిక భోజనం తినిపించింది. ఆ హాస్టల్కి పోయి ఇలా తయారయ్యావే ఊపిరి లేకుండా రేవతి మళ్ళీ మొదలుపెట్టింది. ఇంకా అనలేదేంటా అని అనుకుని చూస్తున్నా తల్లిని కొరకొరా చూస్తూ అంది ధరణి. రేవతి నువ్వు ఊరుకో, నువ్వు తినవే అంటూ కోడలికి తినిపించింది మాలవిక. అత్త మీరు కూడా తినండి, నాకు తల తిరుగుతుంది, ఇంటికి వెళ్ళిపోదాం ధరణి మాలవికని అడిగింది. మాలవిక అటు ఇటు ఒకసారి చూసి, మేము తినేసరికి టైం పడుతుంది ధరణి, గగన్తో పాటు ఇంటికి వెళ్ళు, గగన్ ఇక్కడ భోజనం చేయడు, వడ్డించి ఇక నువ్వు రెస్ట్ తీసుకో అంది మాలవిక. మంచినీళ్ళు తాగుతున్న ధరణికి పొలమారింది ఆ మాట వినగానే. ఎందుకే అంత కంగారు, మెల్లిగా తాగు అంటూ తల మీద తట్టింది రేవతి. పర్లేదత్తా, నేను నువ్వు వచ్చే వరకు ఉంటానులే అతనితో వెళ్లకుండా తప్పించుకోవాలని చూసింది ధరణి. లేదు, నువ్వసలు ఓపిక లేకుండా తయారయ్యావు, వెళ్ళి రెస్ట్ తీసుకో మాలవిక ఖచ్చితంగా చెప్పేసింది. అది కాదత్తా, వాదించకే నువ్వు అంటూ డ్రెస్ మార్చుకుని ప్రకాష్తో ఏదో మాట్లాడుతున్న గగన్ని కేక వేసింది రేవతి. ఏంటి ఇంకేం పూజలు పెట్టారు మీరు, నేను ఇంటికి వెళ్తున్నా కారుకి తిప్పుతూ అన్నాడు గగన్. దీన్ని కూడా ఇంటికి తీసుకెళ్ళు గగన్ అని రేవతి చెప్పింది. అబ్బబ్బా, మేనల్లుడంటే ఎంత ప్రేమో, నన్ను ఏ రోజైనా అంత ప్రేమగా పిలిచిందా మా అమ్మ తల్లిని ఉక్రోషంగా చూసింది ధరణి. 5 మినిట్స్లో వస్తే తీసుకెళ్తా అన్నాడు ధరణిని ఓసారి చూసి. కారు దగ్గర ఉంటా అంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళవే, హ్యాండ్ బ్యాగ్ చేతికి తగిలించింది రేవతి. ధరణి ఉసూరుమంటూ బయటకు నడిచింది. అంతలో డ్రైవర్ ఉంటాడు కదా, పొద్దున కూడా వచ్చాడు కదా, ఉదయం ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే వెళ్తారు అంతే ధరణి తనకు తాను సర్ది చెప్పుకుంది. ధరణికి కాస్త ఉత్సాహం వచ్చింది ఆ మాట అనుకోగానే. అతను ఎక్కడ ఉన్నాడో వెతుక్కుని కారు దగ్గరికి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతన్ని చూసి అదిరిపడింది. ఇంకెంతసేపు కూర్చో అతను చెప్పడంతో కారు డోర్ తీసుకుని అతని పక్కనే కూర్చుంది ధరణి.
అతను తనని తిట్టాడు కదా, అలిగింది కదా, అందుకే ముఖం తిప్పుకుని విండో వైపు జరగగానే గ్లాస్ డోర్ పైకెత్తేశాడు. ధరణి పళ్ళు బిగించి అలాగే కూర్చుంది చేతులు చూసుకుంటూ. అతనికి ఫోన్ కాల్ వచ్చింది. ఇంటికి వచ్చే వరకు అదే సరిపోయింది. అతనేం మాట్లాడాడో తెలుస్తున్నా అంత క్లోజ్గా ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు ధరణికి. అప్పుడప్పుడు అతను నవ్వుతుంటే దొంగ చూపులు చూస్తూ కూర్చుంది. ఇంట్లోకి వచ్చే వరకు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అవతలి వ్యక్తి ఎవరైనా ఉంటారు, ఫ్రెండేమో అనుకుంది ధరణి. గగన్ హ్యాండ్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. ఆ టైంలో వర్కర్స్ కూడా ఎవరూ లేరు. తనే వెళ్ళి అతనికి వడ్డించింది. కాల్ కట్ చేసి భోజనం చేశాడు. అతను తినే వరకు అక్కడే ఉంది తను. మరోసారి అతని ఫోన్ మోగింది. ఏంటో ఎన్ని ఫోన్ కాల్స్ అనుకుని ధరణి నిట్టూర్చింది. తినడం అయిపోయి హ్యాండ్ వాష్ చేసుకుంటూ అతనికి హ్యాండ్ టోల్ ఇచ్చింది ధరణి. అతను అసలు తన్ని పట్టించుకోలేదనే విషయం కాస్త ఆలస్యంగా అర్థమై తనే ఎక్కువ ఫీల్ అయిపోతుందనుకుంటూ అక్కడి నుంచి మెట్ల వైపుకు నడిచింది ధరణి. అర్జెంటుగా ఈ డ్రెస్ తీసేయాలి అనుకుంటూ భుజానికి ఉన్న పిన్ తీసేసి ఓని లాగేంతలో తలుపు చప్పుడు వినిపించింది. అది అలాగే వేసుకుని చేతిలో ఉన్న పిన్ పక్కన పెట్టేసి తలుపు తెరిచింది ధరణి. గగన్ అక్కడే ఉండడంతో అతను ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు ఆమెకి. అయోమయంగా చూసింది అతని వంక. అతని చూపులు గమనించి అప్రయత్నంగా అతనికి దారి ఇవ్వడంతో లోపలికి వచ్చేశాడు. డోర్ బోల్ట్ పెట్టేసి అతన్ని చూసి అదిరిపడింది ధరణి. మా అబ్బాయి జాతకం పంతులు గారు అంటూ ఆయన చేతికి అందించి అక్కడే కూర్చుంది మాలవిక. మీరు వెళ్ళండమ్మా, నేను చూసి చెప్తాను అన్నారు ఆయన. మాలవిక అలాగేనన్నట్టు తలాడించింది. పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, ఈ సంవత్సరం పెళ్లి జరుగుతుంది అంటారా? మాలవిక అడిగింది. 23, 27 ముగిసేసరికి పెళ్ళైపోతుంది అనగానే ఆమె ముఖంలో సంతోషం. 2 రోజుల్లో 27 వస్తుంది స్వామి అంది ఆవిడ. నేను మీకు కబురు చేస్తాను, అప్పుడు రండమ్మా అని ఆయనతో అనడంతో లేచి బయటకు వచ్చింది మాలవిక. అక్కడే అన్నదానాలు భోజనాలు అయిపోయాక ప్రకాష్, రేవతి, మాలవిక అలా గర్భగుడికి కాస్త దూరంలో కూర్చున్నారు. అన్నయ్య, మొన్న ధరణికి శేఖర్ అన్నయ్య కూతురు కొడుకు కనిపించాడట. రేవతి అన్న వదినలతో విషయం చెప్పింది. ధరణి వాళ్ళు తెలుసా? ఇంకా గుర్తున్నారా? పోయినసారి వచ్చినప్పుడు చూసింది కదా, కనిపించగానే పలకరించిందట అంది రేవతి. దీక్షకి ధరణి తెలిసే ఉండాలి, ఉదయ్ యుఎస్ నుంచి వచ్చినట్టు తెలిసింది అని అన్నాడు ప్రకాష్. అవును, వాళ్ళిద్దరూ రెస్టారెంట్లో కనిపించారట. మన ఇంట్లో ఏదో ఫంక్షన్కి పిలిచావని ధరణి కూడా పలకరించిందట. ఆ పిల్ల దీక్ష ఎవరో తెలియనట్టు పొడి పొడిగా మాట్లాడి వెళ్ళిపోయిందట అని చెప్పింది రేవతి నిట్టూరుస్తూ. ఇది వాళ్ళని ఎందుకు పలకరించింది? ఏమాత్రం నచ్చలేదు మాలవికకి. దీని గురించి నీకు తెలుసు కదా, వాళ్ళ గురించి తెలియలే ధరణికి. వాళ్ళు వాళ్ళ ఈగోలు ముఖం చిట్లించింది మాలవిక. ఇక్కడ అవసరమా? ప్రశాంతంగా ఉండు. మాలవిక భుజం చుట్టూ చెయ్యి వేసి తట్టాడు ప్రకాష్. బోల్ట్ పెట్టేసిన అతన్ని చూసి అదిరిపడింది. ఆమె 2 అడుగులు వెనక్కి వేసింది. ఆమె వైపే చూసిన గగన్కి వెనుక అద్దంలో ముడిపెట్టిన ఆమె జడ అడ్డు తప్పుకోవడంతో అర్ధచంద్రాకాలంలో పచ్చగా మెరుస్తున్న ఆమె వీపు, నడుము వెనుక భాగం స్పష్టంగా బహిర్గతమవుతున్నాయి. అక్కడి నుంచి చూపులు ఆమె ముఖం మీదకి షిఫ్ట్ చేశాడు. ధరణి ముఖంలో ఇంకా అయోమయం పోలేదు. వెర్రి చూపులు చూస్తున్న ఆమె వైపు అడుగులు వేయగానే ఆమె మాత్రం గబగబా 4 అడుగులు వెనక్కి వేసింది. ఏం కావాలి? ఆమె స్వరంలో తడబాటు. ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని అడుగుతూ మరో అడుగు ముందుకు వేశాడు. నేనేం చేశాను? ధరణి బిక్కమొహం వేసింది. భుజం దగ్గర ఓనీని మరింత గట్టిగా పట్టుకుంది పిన్ తీసేయడంతో. మా మామకి తొక్కలో సజెషన్స్ ఇస్తున్నావు అంటూ అతను కళ్ళు చిన్న చేసి చూడగానే ధరణి అదిరిపడింది. ఆమెకి ఇంకేం చేయాలో పాలుపోలేదు. కంగారుకి ఆమె శరీరం అంతా పాకింది. లేదు అన్నట్టు అడ్డంగా తలాడించింది ధరణి. ఆమె రెక్క పట్టుకుని పక్కనే ఉన్న గోడకి అంటించేశాడు. అతన్ని చూస్తుంటే కొట్టేస్తాడేమోనని రెండు చేతులు చెంప మీద పెట్టుకుంది ధరణి. మాట్లాడు అతను గద్దించడంతో ధరణి నోరు తెరిచింది. ఇదేదో సరదా సరదాగా అంటూ అతని చూపులకి మాటలు ఆపేసింది ధరణి. సరదాగా అంటూ ఆమెకి ఒకవైపు చేతిని గోడకు పెట్టేశాడు. అవును అన్నట్టు నిలువుగా తలాడించింది ధరణి. సరదాగా కాబట్టి బ్రతికిపోయావు అన్నాడు అతను ఆమెనే చూస్తూ. అతను కాస్త ఎత్తుగా ఉండడంతో తలని పూర్తిగా గోడకి ఆనించేసి కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తోంది ధరణి. అతని మాటలకి ధరణి హమ్మయ్య అనుకుని కాస్త రిలాక్స్ అయింది. రాత్రి అతను చెప్తుండగానే ధరణి ఉలిక్కిపడింది. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అతను చెప్పడం పూర్తి కాకముందే ధరణికి ఇంకా రిలీఫ్నెస్ వచ్చింది. సారీ చెప్పడానికి వచ్చుంటాడు, అతని గురించి తెలుసు కూడా ఆమె ఎక్స్పెక్టేషన్స్ ఏంటో మరి అనుకుంది. పర్లేదు అంది టక్కున. పర్లేదా అయితే? ఎవడు ముద్దు పెట్టినా అలాగే అంటావా పర్లేదు అని? అని పర్లేదు అనే పదాన్ని ఒత్తి పలుకుతూ అన్నాడు. చిచ్చి ధరణి వికారంగా ముఖం పెట్టి చెప్పింది. ఎవరన్నా నేనెందుకు దగ్గరకు రానిస్తాను? ఆమె చాలా చిరాగ్గా అదే వికారమైన ముఖంతో అతన్ని చూసింది. ఆమె మాటల్లో అతనికి ఏమర్థమైందో ఇంకే సమాధానం దొరికిందో కానీ ఇప్పుడు మాత్రం వాంటెడ్గానే జరుగుతుంది అన్నాడు. ఏంటి? ధరణి అయోమయంగా చూసింది. ఏం జరుగుతుందో నిజంగా అర్థం కాలేదు ఆమెకి. అతని చేతిని ఆమె మెడవంపులో చేర్చి మరో చేతిని ఆమె ఓణీ చాటు నడుము మీదకి చేర్చగానే ఆమె శరీరం ఒక్కసారిగా వణికింది. అతని నుంచి ఆ మూమెంట్ ఆమె ఎక్స్పెక్ట్ చేయనిది. ఆమె శరీరం కుచించుకుపోయింది. అప్రయత్నంగా ఇంకా వెనక్కి సర్దుకుంది. ఆమె ఆశ్చర్యంలో తేలియాడుతున్నట్టు పెద్ద పెద్ద కళ్ళు ఇంకా వెడల్పోయి అతన్ని చూస్తున్నాయి.
ఆమె నోరు అప్రయత్నంగా తెరుచుకుని అతనిచ్చిన షాక్కే. అతను కాస్త ముందుకి వరగ్గానే అతని వెచ్చటి ఊపిరి ఆమెను తాకి కనులు రెపరెపలాడాయి. I want you, taste your అంటూ గుసగుసగా చెప్పి ఆమె మెడ వెనక చెయ్యేసి తలని ముందుకు లాగి ఆమె అర్థం చేసుకునే లోపే ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు. ఆమె కనులు అరమోడ్పులయ్యాయి. ఆమెను ఆశ్చర్యం నుంచి తేరుకోకుండా చేశాడు అతను. మెత్తగా సాగుతున్న ఆ ముద్దు ఆమె నడుము వంపులో ఒత్తుకుపోతున్న అతని చేతి స్పర్శకి ఆమె శరీరం చలనరహితమైపోయినట్టు ఫీల్ అయిపోయింది ధరణి. ఆమె కళ్ళు పూర్తిగా మూసుకుపోయాయి. ఆమె శరీరాన్ని ఏదో మత్తు ఆవహించినట్టుగా ఉంది. అప్రయత్నంగా ఆమె చేతులు వదిలాయి. ఆమె ఓని ఆమె శరీరం నుంచి కిందకి జారిపోయింది. ఆమె రెండు చేతులు ఆమె లెహంగాని పిడికిలితో బంధించాయి. ఆ ముద్దులో మాధుర్యాన్ని అనుభవిస్తున్నారు ఇద్దరు. ఆమె ఊపిరి భారమై ఎప్పుడైతే ఆమె నుంచి వ్యతిరేకత మొదలైందో ఆమె పెదవులని మాత్రమే వీడాడతను. ఆమె భారంగా ఊపిరి తీసుకుంటున్నట్టు ఆమె హృదయం కూడా మరింత భారంగా కదిలింది. ఆమె మెడని వెనక్కి లాగి ఆమె కంఠం మీద పెదవులు నిలపగానే ఒక్కసారిగా ఆమె శరీరంలో ప్రతి నరం కదిలిపోయినట్టు అనిపించింది. అతన్ని అడ్డుకునే శక్తి లేనట్టు, శరీరం అతనికి బానిసైపోయినట్టు అనిపించింది ధరణికి. ఆమె నోటి నుంచి వెలువడిన నిట్టూర్పుకి అతను మరి కాస్త కిందకి పెదవులను చేర్చాడు. ఓని పూర్తిగా నేలకు చేరిపోయింది. మరింత వేగంగా ఆమె హృదయంలోకి చొచ్చుకుపోతున్న అతని తలని ఆమె రెండు చేతులు తనకేసి అదుముకున్నాయి. అతని ఒక చెయ్యి ఆమెను అనువుగా మార్చుకుంటుంటే మరొక చెయ్యి ఆమె నడుం మీద నాట్యమాడుతోంది. అతని తాకిడికి ఆమె చిగురుటాకే అయింది. ప్లీజ్, ఆమె స్వరం లోతుగా వచ్చింది. తనని వదిలేయమని చెప్పాలనుకుంది. మాట రావడం లేదు ధరణికి. తనకేదో అయిపోతుంది. ఏం చేస్తున్నాడు అసలు? ఏంటిదంతా? ధరణికి ఆలోచించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఒక్కసారిగా ఆమె దేహం అతనికి అతుక్కుపోయింది. అతని పెదవులు ఆమె హృదయం మీదనే నిలిచిపోయి ఉన్నాయి. అతని ఎత్తుకి అందుకోలేని ఆమె శరీరం సాగినట్టుగా ఉంది. అతని దాటికి అతని శరీరం కాస్త వంగినట్టుగా ఆమెను అందుకునే పనిలో పడిపోయింది. భయం, కంగారు, బిడియం అన్నీ ఒక్కసారిగా ఆమె మీద దాడి చేశాయి. ఒకవైపు అతని స్పర్శకి అతనికి బందీ అయిపోయింది. మరోవైపు ఆమె మెదడు ఏదో హెచ్చరిస్తోంది. అతను పెట్టిన మరొక ముద్దుకి కీచుగా అరిచింది. అతని భుజాలు పట్టుకుని దూరం జరపడానికి ఆమె ప్రయత్నం చేసింది. అతను నెమ్మదిగా కాస్త వెనక్కి సర్దుకున్నాడు. ఆమె ముఖం వంక చూశాడు. శరీరం కంపించడం అతనికి తెలుస్తూనే ఉంది. ఆమె ముఖమంతా చిరుచెమటలు అలుముకున్నాయి.
అతని చూపులు ఆమె ముఖం మీద నుంచి శరీరం మీదకి పాకగా అప్పుడు తనని తాను చూసుకుని హృదయానికి చేతులు అడ్డు పెట్టుకుంది. ఆమె తలదించుకుని నిలబడింది. అతను మరి కాస్త దూరం జరగగానే అలాగే కింద కూలబడి మోకాళ్ళు మెడ వరకు మడిచి అలాగే కూర్చుంది భయంతో. కంగారో ఇంకేదో మరి. ఓని కోసం చూడగా అది గగన్ పాదాల పక్కన పడి అతని పాదాలు మాత్రం ఆమెకి కనిపిస్తున్నాయి. అతని అడుగులు ఆమెను సమీపిస్తుంటే ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంది. అతని చేతుల స్పర్శ ఆమెను తాకుతోంది. ఆమె అడ్డు చెప్పలేకపోతుంది. ఆమె నడుము చుట్టూ ఆమె కాళ్ళను పట్టుకున్న అతని స్పర్శకి ఆమె అదిరిపడింది. అలాగే ఆమెను ఎత్తి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు, కూర్చోబెట్టాడు. ఆమె శరీరాన్ని కప్పుకుంటూ కాళ్ళు చేతులు పైకి పెట్టుకుంది. అతని దగ్గరికి వచ్చినట్లు అతని ఊపిరి ఆమెను తాకుతోంది. ఇంకోసారి ఇలాంటి బట్టల్లో కనిపించావంటే ఇంతకంటే ముందుకు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని ఆమె చెంప మీద అతను ముద్దు పెట్టుకున్నాడు. ధరణిలో ఉక్రోషం పొంగింది. ఇప్పుడిప్పుడే వాస్తవంలోకి ఆమె అడుగుపెట్టినట్టు అనిపించింది. గబుక్కున కళ్ళు తెరిచి అతని వంక చూసింది. అయినా సరే అతన్ని చూసే ధైర్యం ఆమె చేయలేకపోతోంది. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. ఆమె పెద్ద పెద్ద కళ్ళు కాస్త ఎరుపుదరాన్ని సంతరించుకుని నీళ్లు నిండుకుని ఉన్నాయి. అతని పెదవులు సన్నగా విచ్చుకుని ఉంటే అతని కళ్ళు నవ్వుతున్నాయి. అతన్ని కడిగి పారేయాలనిపిస్తున్నా ఆమెకు మాట రావడం లేదు. అతను అలా నవ్వుతున్న కళ్ళతో చూడ్డంతో కాస్త కంగారు వేసి చూపు పక్కకు మరల్చుకుంది ధరణి. కింద పడిన ఓనిని చేత్తో పట్టుకుని ఆమె ముందు పెట్టాడు. ఆమె దాన్ని అందుకోపోతే అతను ఇవ్వలేదు. ఇలా కూడా చాలా బాగున్నా. అతని నుంచి వచ్చిన ఆ మాటలు ఆమె ఎక్స్పెక్ట్ చేయనివి. కళ్ళు నోరు వదిలేసి చూసింది అతని వైపు. బలవంతంగా అతని చేతిలో ఓనిని లాక్కోవడానికి గట్టిగా పట్టుకుంది. అతను వదిలేగానే టక్కున మీద వేసుకుంది ఆమె. ఇంకా ఇక్కడే ఉంటే చాలా కష్టం అయ్యేలా ఉంది. ఉఫ్, అతడు నిట్టూర్చాడు. అతని మీద కోపం వల్ల ఆమె ముఖంలో రంగులు మారుతున్నాయి. అసహనంగా ముఖం పెట్టుకుని ఏదో మాట్లాడబోయేసరికి ముందుకు వంగి టక్కున మరోసారి ఆమె పెదాల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె మాట అతని పెదవుల కింద నలిగిపోయింది. బాగా డిస్టర్బ్ చేశావు నన్ను, నిర్ఘాంతపై చూస్తూ ఉన్న ఆమెని చూస్తూ చెప్పాడు గగన్. డిస్టర్బ్ చేయడమేంటి? నచ్చడమేంటి? ఈ పనులేంటి? ఆమె ఎట్టకేలకు ధైర్యం తెచ్చుకుని గట్టిగా అరవడానికి ప్రయత్నం చేసి చాలా నెమ్మదిగా అడిగింది. ఇలాంటి తిక్కు ప్రశ్నలు వేస్తే నాకు చిరాకు, అండర్స్టాండ్? చూపుడు వెలితో ఆమె చెంప మీద తడుతూ అన్నాడు గగన్. ఆ మృదువైన ఆమె చెక్కిల్ని అతని మునివెళ్ళు తాకుతూ ఉంటే గబుక్కున ముఖం పక్కకు పెట్టుకుంది. ఆమె అలా ముఖం పక్కకు తిప్పుకోవడం అతనికి ఏమాత్రం నచ్చలేదు. ఆమె చెంపలు పట్టుకుని ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. అతనంత దగ్గరగా ఉండడంతో కంగారు వేసింది మళ్ళీ ఆంకి.
ఇంట్లో నుంచి పారిపోయావంటే కాళ్ళు విరుస్తా అంటూ అతని చేతిని ఆమె నడుం మీద వేసి చిన్నగా నొక్కి వదిలాడు. ధరణి గుటకలు మింగింది. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఇష్టమైన సఖుడా కథ మీకు ఎలా అనిపించింది? అంతే కదండోయ్, మన ప్రొఫైల్లో ప్రియసఖి అనే స్టోరీ ఉంటుంది. అందులో మెయిన్ లీడ్స్ ధరణి, గగన్ ఉంటారన్నమాట. ఆ స్టోరీ చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు, మన స్టోరీస్ చూస్తున్నవారు ఆ స్టోరీని ఒకసారి చూడండి. మీరు స్టార్ట్ చేస్తే అసలు అయిపోయే వరకు వదిలిపెట్టరు. నిజంగా చెప్తున్నాను, నాదే గ్యారంటీ ఈ విషయంలో. ఒకసారి చూస్తారు కదా. కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe చేసుకోవడం మర్చిపోకుండా. Thank you for watching this.